హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఈ వీడియో అయితే క్రిస్మస్ రోజు తీసిన వ్లాగ్ అండి. ఆ రోజు టెడ్డీకి ధనుష్కి ఇద్దరికి హాలిడే, ఇంట్లోనే ఉన్నారు. అండ్ మా వారు కూడా. ఆ రోజు నేను చికెన్ బిర్యానీ చేద్దాము, అలాగే చికెన్ కర్రీ కూడా చేయాలి అని చెప్పి ముందుగా చికెన్ని మ్యారినేట్ చేసేస్తున్నాను. కేజీ కర్రీ అయితే ఉంటుంది. ఇందులోనే మొత్తం మ్యారినేట్ చేసేసి బిర్యానీకి సగం తీస్తాను. ఒక half KG biryani and half KG curry కోసం అని చెప్పి ఇలా కలుపుతూ ఉన్నాను. ఒక కేజీ చికెన్లో ఉప్పు, కారం, పసుపు, అలాగే ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వేసుకున్నానండి. ఇక 1 అవర్ అలా పక్కనైతే పెట్టేస్తాను. టైము 9 అవుతోంది. బ్రేక్ఫాస్ట్ కూడా ఇంకా చేయలేదు. ఈలోపు నేను ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాను. వెజల్స్ వాష్ చేసేసి బయట పెట్టేశాను. అలాగే ఇల్లు చేసి తడిబట్ట పెట్టి, ఇక మీకు తెలిసిందే కదా ఇంట్లో వర్క్స్ అంటే, అవన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాను. బయట కొంచెం డ్రిజిల్ అవుతోంది, అందుకని ఇక బట్టలు బయట వైపు అయితే వెయ్యలేదు, ఆరేయాలి బయట కూడా. కానీ నేను ఇంకా మిషన్ కూడా ఆన్ చేయలేదు, కొంచెం లేట్గా ఆన్ చేద్దాము అని చెప్పి ఈరోజు మిషన్ ఇంకా ఆన్ చేయలేదు. ఈలోపు బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నానండి. పిల్లలైతే ఇక లేచారు వాళ్ళు కూడా. ధనుష్కి వర్క్ ఉండడం వల్ల వాడేదో రాసుకుంటూ ఉన్నాడు. డే అంతా కూడా ఈరోజు పనులు ఉన్నాయి వాడికి. సో బయటికి వెళ్దాం అనుకోని కూడా ఇక డ్రాప్ అయ్యాము, ఎక్కడికి వెళ్ళట్లేదు ఈరోజు, కంప్లీట్గా ఇంట్లోనే ఉంటున్నాము. నాకు కూడా పనులు ఏం లేవు బయట. ఈరోజు నేను బ్రెడ్ ఆమ్లెట్ చేస్తున్నానండి. నేను ఏ విధంగా చేస్తాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆమ్లెట్లోకి అని చెప్పి కట్ చేసుకుంటున్నాను. మీడియం సైజ్ ఆనియన్ తీసుకోవడం వల్ల ఒక 6 ఎగ్స్ అయితే పడతాయి. మీకు అసలు ఆనియన్నే అవసరం లేదు అనుకున్నా కూడా స్కిప్ చేయొచ్చు, బట్ ఆనియన్ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ఒక 2 పచ్చిమిర్చి అండి, చాలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు అలాగే 2 పచ్చిమిర్చి తీసుకొని అందులోకి ఒక 6 ఎగ్స్ అయితే కొట్టేసి ఇలా వేస్తూ ఉన్నాను.
నేను 2 బ్రెడ్ స్లైసెస్ అయితే ఒక ఆమ్లెట్లో పెడతానండి, అందుకని ఒక 6 ఎగ్స్ అయితే నేను తీసుకున్నాను. ఇక్కడ ఆనియన్స్ వేయడం వల్ల కొంచెము మందంగా కూడా వస్తుంది అనమాట. ఆనియన్స్ మనకి ఎక్కువ లేవనుకోండి, 3 ఎగ్గులైనా సరిపోతాయి. బట్ నేను ఆనియన్స్ వేసుకోవడం వల్ల ఒక 6 ఎగ్స్ అయితే వేయాల్సి వచ్చింది. అలా మొత్తం కలిసే విధంగా బీట్ చేసుకొని ఇందులోకి తగినంత సాల్ట్ ఎక్కువైపోద్దండి, కొంచెం వేసుకోండి. అలాగే కొంచెం పసుపు వేసుకొని ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ అయితే ఈ ప్యాన్లో వేసుకున్నాను, మర్చిపోయి వేసాను. యాక్చువల్గా ఏంటంటే చిన్నగా వస్తుంది కదా ప్యాన్, చిన్నది కాబట్టి. దాని తర్వాత మళ్ళీ చేంజ్ చేశానులేండి, చూపిస్తాను మీకు కూడా. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఇదే. 2 స్లైసెస్ పట్టవు, చిన్న చిన్నగా వచ్చింది కదా ఆమ్లెట్. సో అందుకని మళ్ళీ ఇక నేను చపాతీ కాల్చే పెనం ఉంటుంది కదా, అది పెట్టుకున్నాను. కొంచెం నెయ్యి కూడా ఎడ్జెస్కి యాడ్ చేశానండి. ఇక తీసేసి దాంట్లో 2 స్లైసెస్ బ్రెడ్ స్లైసెస్ అయితే పెట్టున్నాను. ఇప్పుడు మీకు ఇక్కడ చూపిస్తాను. ప్యాన్ అంటే కొంచెం పెద్దగా వస్తుంది కదా, నీట్గా వస్తుందని చెప్పి మళ్ళీ ప్యానే పెట్టుకున్నాను. ఇలా ఆమ్లెట్ అయితే వేసుకొని ఒక 2 బ్రెడ్ స్లైసెస్ అయితే తీసుకున్నాను. ఇది వీట్ బ్రెడ్ అండి, మిల్క్ బ్రెడ్ వాడను నేను పెద్దగా. ఇలా ఆమ్లెట్ వేసుకొని 2 బ్రెడ్ స్లైసెస్ మీద పెట్టేసి దాన్ని రివర్స్ చేసుకోవాలి. బ్రెడ్ స్లైస్ని అటు ఇటు రోస్ట్ చేసిన తర్వాత పైన ఆమ్లెట్ని వేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి 2 సైడ్స్. పైన కొంచెం పెప్పర్ పౌడరు, అలాగే కొంచెము కారము అలా వేసుకున్న తర్వాత పైన ఇలా చీజ్ స్లైస్ అయితే ఒకటి ఉంచాను. ఇప్పుడు మళ్ళీ ఫోల్డ్ చేస్తే ఈ హీట్కి చీజ్ చక్కగా మెల్ట్ అవుద్దండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసి పెట్టండి. ఇక మా బ్రేక్ఫాస్ట్ అయితే సండేస్ కానీ ఇలా హాలిడేస్ అందరం ఇంట్లో ఉన్నప్పుడు వెరైటీ వెరైటీగానే చేసి పెట్టడానికి ట్రై చేస్తాను పిల్లలకి. ఇలా ఈ బ్రెడ్ స్లైస్ని ఏంటంటే 4 పీసెస్ లాగా కట్ చేస్తున్నాను. సాస్తో తిన్నా బాగుంటుంది, సాస్ లేకపోయినా పర్లేదు. ఎందుకంటే ఆమ్లెట్ ప్లెయిన్గా కాకుండా నేను ఆనియన్, పచ్చిమిర్చి వేసున్నాను, అలాగే చీజ్ ఉంది, చాలా టేస్టీగా ఉంటుంది. పైన కావాలంటే చీజ్ మళ్ళీ తురమొచ్చు కూడా, బాగుంటుంది. పన్నీర్నైనా మధ్యలో స్టఫింగ్లో తురిమి వేసుకోవచ్చు, అలా కూడా చేస్తాను. నెక్స్ట్ టైం మీతో షేర్ చేసుకుంటానులేండి. నేను మార్నింగ్ మార్నింగ్ ఇక టీ ఏం తాగలేదు ఈరోజు, డైరెక్ట్గా మిల్క్ అయితే కాచి పక్కన పెట్టున్నాను. ఈరోజు వామ్ వాటర్ అయితే చేసుకున్నాము. అలా బ్రేక్ఫాస్ట్ అయితే తిన్నామండి. మా ఇంట్లో చాలా ఇంట్రెస్ట్గా తింటారు ఈ బ్రేక్ఫాస్ట్ మాత్రం, ఎందుకంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకని పిల్లలు ఇష్టంగా తింటారు. పిల్లలకి కూడా బ్రేక్ఫాస్ట్ అయితే ఇచ్చాను, వాళ్ళు తింటూ ఉన్నారు కదా. చూడండి కౌంటర్ టాప్ నిండా ఎలా ఉన్నాయో అసలు. ఇవన్నీ కూడా వెంటనే షింక్లో అయితే వేసేసుకుంటున్నాను. మార్నింగ్ వెజల్స్ వాష్ చేయడం వల్ల షింక్ అనేది ఖాళీగా ఉంది. ఇప్పుడు ఈ బ్రేక్ఫాస్ట్ తర్వాత ఒకసారి వాష్ చేసేస్తాను. ఇక హాలిడేస్లో ఏంటంటే మార్నింగ్ మార్నింగే వంట చేసేయం కదా, టైం తీసుకుంటాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నర్, అలా టైం తీసుకొని ఏ పూటకు ఆ పూట చేసుకుంటాము. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు, మా వారు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే మార్నింగే బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ కూడా చేస్తాను కాబట్టి ఈ పనులన్నీ మార్నింగ్ ఒక్కసారి చేస్తే సరిపోతుంది. గిన్నెలైనా ఏదైనా మహా అంటే 2 టైమ్స్. బట్ ఇప్పుడు ఇలా కాదు, బ్రేక్ఫాస్ట్ తర్వాత కూడా చాలా గిన్నెలు ఉంటాయి. అవి వాష్ చేయలేదనుకోండి ఎక్కువైపోతాయి. టైం అంతా కూడా గిన్నెలు కడగడము, ఇంట్లో పనులకే సరిపోద్ది కాబట్టి ఎప్పటి గిన్నెలు అప్పుడు వాష్ చేసేస్తాను. కిచెన్ కౌంటర్ టాప్ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తాను. చూసారు కదా, ఇంకా వేస్ట్ అంతా తీసేసి డస్ట్బిన్లో వేసేసుకొని గిన్నెలు వాష్ చేస్తాను. ఈ పనులన్నీ చేసుకునే లోపు టీ బాగా కాగుతాయి. కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే బాగోవండి. కొంచెం ఒక 5-10 మినిట్స్ బాగా కాగబెడితే టీ చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాచి వేసుకున్నాను, అలాగే కొంచెము జింజర్ వేసుకున్నాను. జింజర్ టీ అంటే నాకు చాలా ఇష్టం. ఈ పనులన్నీ ఫినిష్ చేసేలోపు టీ కూడా రెడీ అవుతుంది. అప్పుడు నేను మా వారిద్దరం కూర్చొని టీ తాగుతాము. మా వారికి పెద్దగా తాగరనమాట టీ కాఫీ అలా. మార్నింగ్ అసలు లేయడంతోనే కాఫీయో టీయో ఇస్తే అస్సలు తాగరు. ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ తర్వాత తాగితే తాగుతారు, లేకపోతే లేదు. బట్ ఈరోజు ఏంటంటే టీ పెట్టాను తాగుదాం ఇద్దరము అని చెప్పి అంటే అప్పుడు ఓకే అన్నారు. సో అందుకని టీ తాగుదాం అనేసి ఉన్నాము. ఇక మా వారేంటంటే టీ ఇస్తే టీ తాగుతూ న్యూస్ పేపరు చదువుతూ ఉంటారు కదా. అలా కాకుండా ఎక్కువ టీ టైం స్పెండ్ చేస్తాం ఇద్దరం కూడా. పిల్లలతో మాట్లాడడము, మా హస్బెండ్తో మాట్లాడడము, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం నాకైనా మా వారికైనా చాలా ఇష్టము. మాకంటూ కొంత టైంని కేటాయిస్తాము.
ఇలా ఫ్రీగా మనం అన్నీ కూడా షేర్ చేసుకోవడం వల్ల మన బాండింగ్ కొంచెం డెవలప్ అవుతుంది, స్ట్రాంగ్గా ఉంటుంది అనేది నా నమ్మకం. అలా ప్రతి ఒక్కటి టీ చేసినా కూడా టీ ఎలా ఉన్నాయి అంటాను, బ్రేక్ఫాస్ట్ చేసినా బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంది, బాగుందా అంట. అంతే కదా, అది కష్టమో ఏదైనా కానివ్వండి, మనం చేయాల్సిన బాధ్యత. బట్ మనం చేసి వాళ్ళకి ఇస్తాం కదా, వాళ్ళు బాగుంది అన్నా బాగలేకపోయినా హ్యాపీ, బట్ చెప్పించుకుంటానమాట. నాకు అదొక అలవాటు. టీ ఎలా ఉంది, బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంది అని, బాగుందా బాగుందా అని అడుగుతూ ఉంటాను. వాళ్ళు బాగుంది అని తిన్నా, ఏదైనా ఇలా టీ బాగుందన్న చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాను అనమాట. అదొకటి ఎక్స్పెక్ట్ చేస్తాను. మీలో కూడా ఎవరైనా ఉన్నారా? అలా ఉంటే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, నేను కూడా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అలా బ్రేక్ఫాస్ట్ అండ్ టీ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక కిచెన్లోకి అయితే వచ్చానండి. నేను చికెన్ బిర్యానీ చేస్తున్నానని చెప్పాను కదా, వన్ సైడ్ కర్రీకి పెట్టాను కుక్కర్, వన్ సైడ్ అయితే మాత్రం బిర్యానీ చేస్తున్నాను. చాలా క్విక్గా చాలా ఈజీగా చేస్తున్నాను బిర్యానీ మాత్రం. దమ్ము ఇవ్వట్లేదు, దమ్ బిర్యానీ కాదు, నార్మల్ బిర్యానీ చేస్తున్నాను, చికెన్ బిర్యానీ. ముందుగా నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకొని హీట్ అయిన తర్వాత బిర్యానీ దినుసులు వేసుకున్నాను. చెక్క, లవంగ, ఇలాచి, షాజీరా, బిర్యానీ ఆకు అలాగా అన్నీ వేసుకున్నానండి. ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేగుతూ ఉన్నాయని ఇంకొక సైడ్ వచ్చేసి కర్రీ కోసము కుక్కర్ పెట్టానని చెప్పాను కదా, కుక్కర్ కూడా లైట్గా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆయిల్ వేసుకున్నాను. ఇందులో కూడా ఆనియన్స్ అలాగే చెక్క లవంగాలు వేసుకున్నాను. అవి వేగుతూ ఉన్నాయి కదా, ఆ లోపు ఇటు సైడు బిర్యానీలోకి వేసుకున్న ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి కూడా చక్కగా వేగాయి అని చెప్పి ఇందులోకి ఒక హాఫ్ కేజీ చికెన్ కూడా వేసుకొని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను కదా, ఒక 2 అవర్స్ బాగా మ్యారినేట్ అయింది. సో ఇందులోకి ఆల్రెడీ ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి అన్నీ వేసుకున్నాను. కాకపోతే సరిపడా వేసుకోం కదా. ఇందులోకి చికెన్ వేసుకొని చికెన్లో కర్డ్ కూడా వేసానండి. మ్యారినేట్ చేసేటప్పుడు మాత్రం కర్డ్ వేయలేదు, ఇప్పుడు వేసుకుంటున్నాను. త్వరగా అడుగంటిపోద్దనమాట, అందుకే ఒకసారి కలుపుతూ ఉన్నాను. ఇందులోకి పుదీనా కూడా వేసుకున్నానండి. పుదీనా కూడా బాగా వేగిన తర్వాత సరిపడా బిర్యానీకి సరిపడా ఉప్పు అలాగే కారం కూడా వేసుకున్నాను.
ఒక్కసారి మొత్తం కలిసే విధంగా కలుపుతూ ఉన్నాను. కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. చూసారు కదా, కర్రీ కూడా టమాటోస్ కూడా వేసుకున్నాను. టమాటో అలాగే ఆనియన్ కూడా బాగా వేగిపోయాయి. అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి అండ్ చికెన్ కూడా వేసి కుక్కర్ విజిల్ అయితే పెట్టేస్తాను. ఒక 5 విజిల్స్ వస్తే సరిపోతుంది, కర్రీ రెడీ అయిపోతుంది. ఈలోపు ఇటు సైడ్ ఏంటంటే చికెన్ కూడా బాగా ఉడికింది. ఒక 50% చికెన్ అయితే ఉడికిన తర్వాత ఇప్పుడు రైస్ వేసుకొని రైస్ దాంట్లోకి ఎసురు కూడా వేసుకుంటున్నానండి. బిర్యానీ రైస్ వాడుతున్నాను కాబట్టి ఇక్కడ 1కి 2 వాటర్ అయితే వేసుకుంటాను. నాకెందుకో 1.5 వేసుకుంటే పుల్లలు పుల్లలుగా వస్తుంది రైస్, సాఫ్ట్గా ఉన్నట్టు అనిపించదు. అందుకని నేను 1కి 2 వేసుకున్నాను. అండ్ చికెన్ కూడా ఉంది కాబట్టి అలా వేసుకున్నాను. రైస్ అలాగే ఎసరు కూడా వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని ఇందులోకి నిమ్మకాయ రసం వేసుకొని లిడ్ క్లోజ్ చేస్తానండి. ఒక 10 to 15 minutes పడుతుంది కదా, మీడియం ఫ్లేమ్లో 2 మినిట్స్ ఉంచి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేస్తాను. ఈలోపు మా వారు ఏంటంటే పాలకూర అండ్ పుదీనా కూడా తీసుకొచ్చారు. కొంచెం పుదీనా ఏమో కట్ చేసి బిర్యానీలో వేసున్నాను కదా, మిగిలింది అయితే మాత్రం ఇలా బాక్స్లో తీసి పెట్టుకుంటాను. చూసారు కదా, చికెన్ కూడా చక్కగా ఉడికిపోయింది. ఆ బిర్యానీ కూడా చూపిస్తాను మీకు, చూడండి. 1కి 2 వేసినా కూడా మనకు బాగానే ఉంది, మరీ మెత్తగా అయిపోయినట్టు ఏం లేదు, మీకు చూపిస్తాను. ఇక లంచ్ టైం అయింది కదా, లంచ్ కూడా పెట్టేస్తున్నాను. లంచ్ తర్వాత ఇక కొన్ని వర్క్స్ ఉన్నాయి, అవి ఏంటి అనేది మీతో కూడా షేర్ చేసుకుంటాను. చూడండి, పొడి పొడిగా చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటుంది. 1కి 2 వేసుకుంటే చాలా సాఫ్ట్గా ఉడుకుతుంది చికెన్ కూడా. ఇక చికెన్ కర్రీ చేయాల్సిన అవసరం లేదు, బట్ ఇదేంటంటే నైట్ డిన్నర్కి జొన్న రొట్టెలు చేద్దాం అనుకుంటున్నాను, చికెన్ కర్రీ ఉంది కదా అని. సో ఈరోజు మా లంచ్ అయితే మాత్రం chicken curry, chicken pulao and raita చేశాను కొంచెం. ఇక మా లంచ్ కూడా కంప్లీట్ అయిన తర్వాత వెజల్స్ ఉన్నాయి కదా, అవి వాష్ చేశాను. వాష్ చేసేసి బాల్కనీలో పెట్టాను. మధ్యాహ్నం నుంచి కొంచెం ఎండ వస్తోంది. ఇక చికెన్ మిగిలింది బిర్యానీ కూడా ఉంటే పక్కన పెట్టేసి కిచెన్లో ఇక్కడ నిలబడి వాష్ చేస్తాను కదా గిన్నెలు, వాటర్ అంతా కొంచెం చిందుతుంది అనమాట అప్పుడప్పుడు. అందుకని 10 డేస్కో వీక్లీ వన్స్ కబోర్డ్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకుంటాను. లోపల షెల్ఫ్స్ కూడా అంతేనండి. ఎప్పుడు నాకు నీట్గా అనిపించలేదు అంటే అప్పుడు క్లీన్ చేసుకునే అలవాటు. ఈ కబోర్డ్స్ని మనం క్లీన్ చేయలేదనుకోండి, ఆ షైనింగ్ అంతా పోయి మొద్దుగా ఓల్డ్ లాగా కనిపిస్తాయి. అలా కాకుండా మనకు ఎప్పుడైతే డస్ట్ కనిపిస్తుందో లేకపోతే ఇలా వాటర్ మార్క్స్ కనిపిస్తాయో వెంటనే కొలిన్ వేసి క్లీన్ చేసామంటే మెరిసిపోతాయి కబోర్డ్స్. అలా కిచెన్ మొత్తం కూడా కబోర్డ్స్ క్లీన్ చేసుకున్నానండి. నెక్స్ట్ చెప్పాను కదా వాషింగ్ మిషన్లో బట్టలు వేయలేదని, ఇప్పుడు వేస్తున్నాను. ఎంత 1 అవర్లో అయిపోతుంది. నా ఇంట్లో వర్క్ కంప్లీట్ అయిపోయేలోపు బట్టలు మిషన్ కూడా అయిపోతుంది. సో తర్వాత బట్టలు ఆరేసేయచ్చు. కొంచెం లైట్గా ఎండ వస్తుంది కదా అని. ఎండొచ్చినా బయట వేయలేనులేండి, ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఎండ వస్తుందో తెలీదు మాకు ఈ క్లైమేట్కి. అందుకని రాడ్స్ ఎలాగో పెట్టించాం కదా, అక్కడే వేసేసి పైకి అనేస్తాను. పైనే ఉంటాయి, చక్కగా గాలికే ఆరిపోతాయి. బట్ బట్టలు వేయడం మాత్రం స్కిప్ చేయను. ఒక్కరోజు స్కిప్ చేసినా కూడా బట్టలు చాలా ఉంటాయి. అలాగే అన్ని రూమ్స్లో కూడా కబోర్డ్స్ ఇలాగే క్లీన్ చేస్తున్నానండి. ధనుష్ రాసుకుంటూ చదువుకుంటున్నాడని ఇప్పుడు వెళ్ళట్లేదు. టెడ్డీ బెడ్రూమ్ కంప్లీట్ అయింది, తర్వాత మా బెడ్రూమ్, నెక్స్ట్ ధనుష్ రూమ్లో ఉన్న కబోర్డ్స్ క్లీన్ చేస్తాను. నాకు ఎంతవరకు అందుతాయో అంతవరకు క్లీన్ చేస్తానండి. దాని తర్వాత చైర్ వేసుకున్నా కూడా అందవు పైన లాఫ్ట్, ఓ ల్యాడర్ వేసుకొని క్లీన్ చేస్తానండి. ఇలా అన్ని రూమ్స్ అయితే క్లీనింగ్ పెట్టుకున్నాను ఈరోజు. కబోర్డ్స్తో పాటు వాషింగ్ మిషన్ అలాగే డిష్ వాషర్ కూడా క్లీన్ చేస్తున్నానండి. ఆ క్లిప్స్ తీసుకోలేదు. కొలిన్ వేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, భలే షైనింగ్గా మెరిసిపోతాయి కబోర్డ్స్. కాట్, డ్రెస్సింగ్ టేబుల్ అవన్నీ నెక్స్ట్ డే క్లీన్ చేసుకుందాంలే అనుకుంటున్నాను. సో టైం ఉన్నంత వరకు అయితే ఇలా క్లీన్ చేసుకుంటున్నాను. ఆఫ్టర్నూన్ నేను పడుకోనండి, ఇలాంటి వర్క్స్ అయితే నేను చేసుకుంటాను. వన్స్ ఒకసారి కొలిన్ వేసి క్లీన్ చేసుకొని ఆ తడి అంతా కూడా టిష్యూతో తుడిచేస్తున్నాను. చూడండి ఎంత దుమ్ముందో. ముందు దుమ్ము తీసినా కూడా కొలిన్ వేసి క్లీన్ చేసినప్పుడు ఇంత మురికి చేరుకుంది చూసారా. అలా హ్యాండిల్స్ తర్వాత కీస్ మొత్తం క్లీన్ చేసుకున్నాను.
ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని కొత్తగా వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనండి, టేక్ కేర్, బాయ్.